ఏంటి వన్ డే పెయిడ్ హాలిడేనా? అయితే ఈ వన్ డే ఊరికి వెళ్దాం. వన్ డేకి ఏం కావాలి? ఒక షర్టు, ఒక ప్యాంటు. వన్ డేనేగా, ఛార్జర్ అవసరం అంటావా? వదిలే, పవర్ బ్యాంక్ తీసుకెళ్దాం. బ్యాటరీలో where is my power bank అమ్మారై?
ఏదో తేడాగా ఉందేంటి?
అర్రే, పవర్ బ్యాంక్ పెట్టుకున్నా కానీ కేబుల్ మర్చిపోయానే. మీరు కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎప్పుడైనా ఫేస్ చేశారా? అయితే నెక్స్ట్ టైం ఈ పవర్ బ్యాంక్ ట్రై చేయండి. ఇది ఎంబ్రెయిన్ స్టైలో N twenty twenty thousand mAh power bank. దీనిలో మీకు కావాలంటే టెన్ థౌసండ్ ఎంఏహెచ్ ఆప్షన్ కూడా ఉంటుంది. ఈ పవర్ బ్యాంక్ కి చిన్న ల్యాండ్ ట్యాగ్ లాగా ఇచ్చున్నారు. ఈ ల్యాండ్ ట్యాగ్ లోనే ఒక చిన్న type C to type C U S B cable neat గా ఇంటిగ్రేట్ చేసి పెట్టారు. అది మీరు రెండు సైడ్ నుంచి టైప్ సి కేబుల్ ఇలా బయటికి తీసేసి ఈ పవర్ బ్యాంక్ ఉన్న టైప్ సి పోర్ట్ నుంచి మీ ఫోన్ కి ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. ఛార్జింగ్ అయిపోగానే మళ్ళీ ఇలా ట్యాగ్ లాగా పెట్టవచ్చు. ఎక్స్ట్రాగా మీరు కేబుల్స్ క్యారీ చేయాల్సిన పని లేదు, కేబుల్స్ మర్చిపోతారని భయపడాల్సిన పని కూడా లేదు. ఈ power bank type C port నుంచి ట్వంటీ what input తీసుకునేది, twenty two point five watt output charging support చేస్తుంది. పవర్ బ్యాంక్ మీరు కొనుక్కోవాలనుకుంటే లింక్ బయోలో ఉంటుంది. సిక్స్త్ ప్రోడక్ట్ ప్రైస్ వచ్చేసరికి పదహారు వందల రూపాయల దాకా ఉంటుంది. ఈ షార్ట్ ని మీ ఛార్జింగ్ కేబుల్ మర్చిపోయే ఫ్రెండ్కి షేర్ చేయండి.